మీరు గుడారములో నివాసం చేస్తున్నారా? అరణ్యవాసులుగా ఉన్నారా? మీరు ఒకవేళ సమాధులలో వాసం చేసే వ్యక్తులుగా ఉన్నారా? దేవుణ్ణి ఎరగక మునుపు కొన్ని సందర్భాలలో ఇల్లు విలువ తెలియక, తల్లిదండ్రులు విలువ తెలియక, ఇంట్లో ఉన్నటువంటి పెద్దల విలువ తెలియక కొన్ని రోజులు ప్రవర్తించిన రోజులు నాకు గుర్తొస్తూ ఉంటాయి. స్నేహితులతో కలిసి ఎక్కడో ఏమండి బ్రిడ్జిల దగ్గర కూర్చొని, ఏమండి కంకర కుప్పల్లో కూర్చొని, ఇసుకల్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఏదో వ్యవహారాలు చేసుకుంటూ రాత్రి పన్నెండు అయినా ఒంటి గంట అయినా ఇంటికి వెళ్ళకుండా, ఒక్కోసారి నాకు బాగా గుర్తండి, ఆ ఇసుకలోనే, ఆ కంకరలోనే, కంకర కుప్పల్లోనే కొన్నిసార్లు అక్కడే కూర్చొని కుర్రాళ్ళంతా మాట్లాడుకుంటూ పడుకునేవాళ్ళు. ఏం గతి అండి, ఇల్లుంది, ఇల్లు ఉంది, గది ఉన్నాయి, చక్కగా ఏదో స్తోమత తగ్గ బెడ్లు ఉన్నాయి, చక్కగా అక్కడ ఉండొచ్చు కదండి. వాటన్నిటిని వదిలిపెట్టి కొన్నిసార్లు అలా ప్రవర్తిస్తూ ఉంటే ఇప్పుడు నేను అనుకుంటాను, సిగ్గుపడతా ఉంటాను. ఈ రోజున మీరు సాధువై గుడారములో ఉంటారా, లేకపోతే అరణ్యవాసిగా జీవిస్తారా?